రాముడున్న చోటకు విభీషణుడి రాకడ. ఇతి ఉక్త్వా పరుషం వాక్యం రావణం రావణ అనుజః ఆజగామ ముహూర్తేన యత్ర రామః సలక్ష్మణః తం మేరుశిఖర ఆకారం దీప్తాం ఇవ శతహ్రదాం గగనస్థం మహిస్థాస్తే తదృశర్వ నరాధిపాః. రావణునితో అలా పలికిన తర్వాత విభీషణుడు రెండు గడియలలో రామలక్ష్మణులు ఉన్న చోటికి బయలుదేరాడు. మేరు శిఖరం వలె ఉన్నతమైన ఆకారం కలిగిన వాడై ఆకాశాన మెరుపు వలె ప్రకాశిస్తున్న విరాజిల్లుతున్న ఆ విభీషణుణ్ణి నేలపైనున్న ఆ వానర ప్రముఖులు అందరూ కూడా చూశారు. ఆ విభీషణుడు మేఘం వలె శ్యామ వర్ణంతో పర్వత సమానుడై కనపడుతున్నాడు. ఆ వీరుడు దేవేంద్రునిలాగా పరాక్రమశాలి. దివ్యములైన ఆభరణాలను ధరించి రకరకాల ఆయుధాలను అతడు కలిగి ఉన్నాడు. ఆయన వెంట ఉన్న నలుగురు అనుచరులు కూడా ఎంతో పరాక్రమశాలులు. వారు కూడా వివిధమైన ఆభరణాలను దాల్చి ఎన్నో ఆయుధాలను కలిగి ఉన్నారు. తమాత్మ పంచమం దృష్ట్వా సుగ్రీవో వానర అధిపః వానరైః సహ దుర్దర్శః చింతయామాస బుద్ధిమాన్. అంతటా శత్రువులకు అజేయుడు, ఎంతో ప్రతిభావంతుడు, వానరులకు ప్రభువు అయిన సుగ్రీవుడు విభీషణుణ్ణి అతని నలుగురు అనుచరులను చూసిన తర్వాత మిగిలిన వానరులతో కలిసి సమాలోచన చేయసాగాడు.